Audio Audio Jungle. Audio Jungle.
gummadikaya లో రెండు రకాలుంటాయి. ఒకటి కూరలకు ఉపయోగించేది, మరొకటి దిష్టి కోసం వాడే boodida gummadikaya. దీన్ని కట్టేటప్పుడు ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోవాలి. gummadikaya ను కడగకూడదు. పేరుకున్న బూడిదను శుభ్రం చేయాలనే ఆలోచన చాలా మందికి ఉంటుంది. అలా చేయడం వల్ల దాని శక్తి తగ్గిపోతుంది. కేవలం పసుపు కుంకుమ బొట్లు పెడితే సరిపోతుంది. gummadikaya ను తొడిమతో పట్టుకోవాలి. తొడిమ ఊడిపోతే దాని శక్తి పోతుంది. తొడిమ లేకుండా కడితే ఫలితం ఉండదు. మార్కెట్ నుండి తెచ్చేటప్పుడు gummadikaya ను తిరగేసి పట్టుకోకూడదు. అంటే కాడ కిందకి కాయ పైకి ఉండేలా పట్టుకోకూడదు. కాడ పైకే ఉండేలా పట్టుకుంటేనే శక్తి నిలుస్తుంది. అమావాస్య రోజున సూర్యోదయానికి ముందే కడితే మంచిది. దిష్టిని తొలగించి శుభ ఫలితాలు ఇస్తుంది. అమావాస్య కుదరకపోతే బుధవారం లేదా శనివారం సూర్యోదయానికి ముందే కట్టచ్చు. సూర్యోదయానికి ముందు కడితే విశేష ఫలితాలు, సూర్యోదయం తర్వాత కడితే సాధారణ ఫలితాలు, సూర్యాస్త సమయం తర్వాత కడితే ఫలితం ఉండదు. gummadikaya ను కట్టడం చాలా సులభం. gummadikaya ను ఒక ప్లేట్లో పెట్టుకోండి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. జాలీలో పెట్టి ఇంటి ముందు వేలాడతీయండి. ఈ నియమాలు పాటించి సరైన సమయంలో gummadikaya ను కట్టడం వల్ల దిష్టి ప్రభావం నుంచి బయటపడచ్చు.